ఈ కార్యక్రమానికి వచ్చే ముందు నాకు ఒక మిత్రుడు ఫోన్ చేయడం జరిగింది. మీరు ఈరోజు విజయనగరం జిల్లా వెళ్తున్నారు, మరి విజయనగరం వెళ్ళినప్పుడు విజయనగరం జిల్లాలో కూడా మీ మీద ఒక క్రిమినల్ కేసు పెట్టించుకోవడానికి సిద్ధపడి మీరు విజయనగరం వెళ్ళండి అని చెప్పి చెప్పారు. నేను అడిగాను, అదేంటది, నేను వెళ్తున్నది మా జాతి కార్యక్రమం, అది అక్కడ పెద్దల ఆహ్వానం మేరకు నేను ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి నా కుటుంబ సభ్యులను కలవడానికి వెళ్తున్నాను, అందులో కేసులు పెట్టే పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే ఖచ్చితంగా పెడతారు, మీరు అక్కడ వనభోజన కార్యక్రమానికి వెళ్తున్నారు, మీరు అక్కడ భోంచేసేటప్పుడు మీ ఆక కింద పది చీమలున్నాయి, వాటి మీద హత్యా ప్రయత్నం జరిగింది, కాబట్టి మీ మీద హత్యా ప్రయత్నం కేసు పెడుతున్నామని చెప్పి పోలీసులు కేసు పెడతారని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా చెప్పడానికి కారణం ఏమంటే, గత కొన్ని రోజుల క్రితం నుండి మీరు గమనిస్తున్నారు, నేను చేస్తున్న పోరాటం గురించి మీ అందరికీ తెలుసు. నా పోరాటము, నా ఉద్యమము, నా తిరుగుబాటు లేదా నేను చేస్తున్న యుద్ధము ఏదైనా నా వ్యక్తిగత అంశం కాదు. నేను పార్టీల మీద పోరాటం చేయడం లేదు, నాయకుల మీద పోరాటం చేయడం లేదు, ప్రభుత్వాల మీద కూడా పోరాటం చేయడం లేదు. వీళ్ళు చేస్తున్న దోపిడీ మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. వీళ్ళు చేస్తున్న అణచివేత మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. వీళ్ళు చేస్తున్న అరాచకాల మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. ధర్మానికి హాని చేసినా, లేదంటే మన వర్గాలకు హాని చేసినా, మనకు అన్యాయం చేసినా ఎక్కడా తగ్గకుండా, ఏ బెదిరింపులకి లొంగకుండా, ఇలాంటి కేసుల వల్ల మరొక వల్లనో నేను కాదు కదా, నా పంచి మీద ఉన్న దారం కూడా భయపడదని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి ఈ రోజు ఒక మార్పు కోసము, ఒక చైతన్యం కోసము ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మన శకం రావాలి, మన యుగం రావాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు పోరాటం చేస్తున్నాను. నేను చేస్తున్నది రాజకీయం కాదు. ఆనాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏది చెప్పాడో అదే పని నేను చేస్తున్నాను. ఈరోజు ధర్మ రక్షత రక్షిత అంటారు పెద్దలు. ధర్మాన్ని రక్షించినట్టయితే ఆ ధర్మము మనం కాపాడుతుందని చెప్పి చెప్తారు. ధర్మం అంటే కేవలము వ్యక్తిగతమైన అంశం మాత్రమే కాదు, లేదంటే ఆధ్యాత్మికమైన అంశం మాత్రమే కాదు, సామాజికమైన అంశం మాత్రమే కాదు. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అధర్మం జరిగినా, ఎక్కడ అణచివేతకు గురైనా, ఎక్కడ ప్రజలను వంచించి దోపిడీ చేసే కార్యక్రమం జరిగినా అక్కడ తిరుగుబాటు రావాలి, అక్కడ చైతన్యం రావాలి. ఆ తిరుగుబాటు రాకపోతే రాబోయే తరాలకి మనం తీరని ద్రోహం చేసిన వాళ్ళం అవుతాము అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో, అధర్మం వస్తుందో ఆయా కాలాల్లో నేను మళ్ళీ ఉద్భవిస్తానని చెప్పి, మళ్ళీ అవతరిస్తానని చెప్పి చెప్పాడు. మరి ఈరోజు మన సమాజంలో, మన తెలుగు రాష్ట్రాల్లో నిజంగా అన్యాయం జరగడం లేదా? అక్రమాలు జరగడం లేదా? అధర్మం లేదా? అణచివేతకు గురవ్వడం లేదా? ఈ రాష్ట్రంలో ఉన్న సమస్తమైన వనరులకన్నిటికీ కూడా సహజ వనరులు, సహజ వారసులు ఎవరైతే ఉన్నారో మన యొక్క వనరులన్నింటినీ దోపిడీ చేస్తున్నారు, మన కుల వృత్తులను దోపిడీ చేస్తున్నారు, మన భవిష్యత్తును, మన భావితరాల భవిష్యత్తును ఈ రోజు అణచివేసే కార్యక్రమం జరుగుతుంటే దీనికి ఎక్కడో ఒక చోట ముగింపు పలకాలనే ఒక దృఢమైన నిర్ణయంతో, ఆశయంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అధర్మం ఉంటుందో దాని మీద పోరాటం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆశీస్సులు ఉంటాయి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎత్ర యోగీశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః తస్త శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ అని చెప్పి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఎక్కడైతే అన్యాయాన్ని, అధర్మాన్ని, అన్యాయాలను ఎదిరించి నిలబడతారో వాళ్ళందరూ కూడా ఆ అర్జునుడితో సమానమని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. ఖచ్చితంగా ఈ రోజు గత నలభై యాభై సంవత్సరాల నుండి మన హక్కుల కోసం, మన అభివృద్ధి కోసం, మన ఏదైతే డిమాండ్లు ఉన్నాయో వాటన్నింటి కోసము అనేక రకాలుగా పెద్దలు పోరాటం చేస్తున్నారు. ఈ రోజు మనం పోరాటం చేయాల్సింది హక్కుల కోసమో లేదా డిమాండ్ల కోసమో లేదా రిజర్వేషన్ల కోసమో కాదు. ఈ రోజు నూటికి ఎనభై ఎనభై ఐదు శాతం పైగా ఉన్న మన వర్గాలకు అధికారం వచ్చినప్పుడు మాత్రమే మన డిమాండ్లు నెరవేరుతాయి, మన అభివృద్ధి జరుగుతుంది, మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఆ అధికారం దిశగా వెళ్ళడానికే ఈ రోజు నా పోరాటం కొనసాగుతోంది. ఈ పోరాటంలో, ఈ యుద్ధంలో ఒక ఆయుధం అవసరం వస్తే ఆ ఆయుధము భారత చైతన్య యువజన పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం చరిత్ర తీసుకుంటే, అదే విధంగా పురాణాలు, ఇతిహాసాలు తీసుకుంటే రాముడికైనా, కృష్ణుడికైనా, శివుడికైనా, అమ్మవారికైనా, అర్జునుడికైనా, చరిత్రలో ఛత్రపతి శివాజీకైనా దుష్ట శక్తులను దుష్ట శక్తులను తరిమి కొట్టడానికి, అరాచక శక్తులను ఏరిపారేయడానికి ఒక ఆయుధం అవసరం వచ్చింది. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ దొంగలను, అరాచక శక్తులను తరిమి కొట్టాలంటే బహుజన సామ్రాజ్యం కావాలంటే, బహుజనులకు రాజ్యాధికారం కావాలంటే దానికి ఒక ఆయుధం కావాలి. ఆ ఆయుధమే బీసీవై పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ పార్టీకి, ఈ ఉద్యమానికి మీరందరూ మద్దతు ఇచ్చినట్టయితే మీ అందరి భవిష్యత్తు బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్ర అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఎనభై ఐదు శాతం పైగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని కొనసాగించి ఈ రాష్ట్రంలో ఒక కొత్త చరిత్ర రాసేంత వరకు నా పోరాటం కొనసాగుతుందని చెప్పి, దానికి మీ అందరి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కొన్ని అత్యవసర కార్యక్రమాల కోసం నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి పెద్దల అనుమతితో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.